హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. పండుగ వచ్చిందంటే మన ఆడవాళ్లకు ఎక్కువ పనులు ఉంటాయి కదా. రోజు లేచే టైంకి లేస్తే మరి పనులు జరుగుతాయా? జరిగాయి. కాబట్టి పండుగల టైంలో వన్ అవర్ ముందు కానీ టూ అవర్స్ ముందు లేస్తేనే టైం టు టైం పనులు జరిగిపోతాయి. పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వన్ అవర్ ముందు లేస్తే సరిపోతుంది. లేకపోతే టూ అవర్స్ ముందు లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ఇంకా నేను లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ముందు కిచెన్లోకి వచ్చేసాను. ఈరోజు స్వామివారికి ఇష్టమైన చింతపండు పులిహోర అయితే రెడీ చేస్తున్నాను. రైస్ కడిగేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను. చింతపండు కూడా నానబెట్టేసుకున్నానండి. రైస్ అయ్యే లోపల నేను బయటకు వచ్చేసాను. గడపను కడిగేసుకొని పసుపు రాసి గుమ్మం బయట కూడా ముగ్గు వేసుకున్నాను. మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. రైస్ అయితే అవుతుంది. స్వామివారికి ఇష్టమైన బియ్యం పిండి ప్రమిదలు అయితే రెడీ చేద్దాము. ఇంకా బియ్యం పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో కొంచెం ఆవు నెయ్యి వేసుకొని పాలు వేసుకొని కలిపేసుకొని నానబెట్టేసుకుందామండి. ఇలా నానబెట్టేసుకుంటే ప్రమిదలు అనేటివి విరగకుండా ఉంటాయి. ఇప్పుడు రైస్ అయ్యింది, ఒక గిన్నెలోకి తీసుకుందాము. రైస్లో కొంచెము ఉప్పు, ఆయిల్, కరివేపాకు వేసుకొని కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. చింతపండు అయితే నానిందండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇలా చేసుకుంటే టైం అనేది చాలా కలిసి వస్తుందండి. టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒక పదిహేను నిమిషాలు ఇంకా చింతపండు పులిహోర అయితే రెడీ చేసుకోవచ్చు. రైస్ కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పల్లీలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చిటికడంతా ఇంగువ వేసుకొని పసుపు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా మనము నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి. మరిగే లోపల మనము పిండి ప్రమిదలు కూడా రెడీ చేసుకున్నానండి. మరిగేటప్పుడు కొంచెము బెల్లము, జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. నేను బెల్లం వేయడం మర్చిపోయాను. ఇంకా పిండి ప్రమిదలు కూడా రెడీ చేసుకొని గోవిందనామాలు పెట్టేసుకొని పక్క పెట్టేసుకున్నాను. చింతపండు గుజ్జు కూడా రెడీ అయిందండి. రైస్ కూడా చల్లారింది కదా, ఇప్పుడు ఆ గుజ్జుని మొత్తం అందులో వేసేసుకొని కలిపేసుకొని పక్క పెట్టేసుకుందాము. ఇంకా కిచెన్లో అయితే పని కంప్లీట్ అయిందండి. స్వామివారికి ఇంకా ఇష్టమైన పులిహోర అయితే రెడీ చేసి పెట్టానండి. ఇప్పుడు ఇంకా పూజ రూమ్ దగ్గరికి వచ్చేసి పూలతోటి అయితే దేవుళ్ళని ఈ విధంగా అలంకరణ చేశాను. ఈరోజు పండగ కదండి, పూలు రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా శ్రావణ మాసమే రాలే, ఆషాఢ మాసంలో ఇంకా పూలు అయితే పెరిగాయి. ఎందుకంటే పండుగ వచ్చిందంటే ఇంకా వాళ్ళు యథాతథంగా పూల రేట్లు అయితే పెరుగుతూ ఉంటాయి. ఇంకా ఎంత రేట్లు పెరిగినా పూజ చేసుకోవడానికైనా కొన్ని పూలైనా కావాలి కాబట్టి ఎంత రేట్లు ఉన్నా మన ఆడవాళ్ళు కొనేస్తూ ఉంటాం, దేవుళ్ళకు పెడుతూ ఉంటాం కదా. నాకెందుకోనండి పూలు ఎక్కువ పెడుతూ ఉంటాను. ఈ విధంగా దేవుళ్ళను అలంకరణ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. పండుగల టైం అని కాదండి, అదేవిధంగా వీడియో కొరకైతే అస్సలకే కాదు. నేను రోజు కూడా దేవుళ్ళని ఈ విధంగానే పూలతోటైతే అలంకరణ చేస్తానండి. నాకు చాలా ఇష్టం దేవుళ్ళని ఈ విధంగా పూల పూలతో అలంకరణ చేసి పూజ చేసుకొని చూసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి.
ఎంత కష్టం వచ్చినా ఇట్లే ఎగిరిపోయినట్టు అనిపిస్తుంది నాకు ప్రశాంతంగా పూజ చేసుకుంటే. మరి ఈరోజు తొలి ఏకాదశి కదండి, పూజ అందరు ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? నేనైతే మరి ఎలా చేసుకున్నారా అనేది వీడియోలో అయితే చూసేయండి. మనకి సంవత్సరంలో మొత్తము ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అందులో మొదటిది తొలి ఏకాదశి. ప్రతి మాసంలో రెండు ఏకాదశులు ఉంటాయి. అలా సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఏకాదశికి కూడా ఎంతో పవిత్రమైనదండి, ఎంతో విశేషమైనది. అయితే ఈ తొలి ఏకాదశి అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటాము. అలాగే ఈ తొలి ఏకాదశిని తులి తులసి ఏకాదశి అని, శయన ఏకాదశి అని, త్రయో త్రయోదశి ఏకాదశి అని కూడా అంటాము. ఈ రోజు నుండి చైత్రమాసము ప్రారంభం. తొలి ఏకాదశి నుండి శ్రీ మహావిష్ణువు గాఢ నిద్రలోకి వెళ్తారు. అందుకే ఆ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తామండి. మనకు సంవత్సరంలో ఇంకా ఫస్ట్ పండుగ అంటే తొలి ఏకాదశి. ఆ తొలి ఏకాదశి నుండి మనకు శ్రావణం వచ్చేసాయి. తర్వాత వరలక్ష్మి, తర్వాత తర్వాత రాఖీ పండుగ, తర్వాత ఇంకా దసరా, తర్వాత దీపావళి, ఇవన్నీ పండుగలు మనకు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇంకా తొలి ఏకాదశి అంటే పండుగ బాగా చేసుకుంటాం, పూజ కూడా బాగా చేసుకుంటాం కదండి. నేను దేవుళ్ళను ఈ విధంగా అలంకరణ చేసుకున్న తర్వాత దేవుళ్ళ ముందట ఇంకా పిండి ప్రమిదలు కూడా పెట్టుకున్నానండి. ఏడు తమలపాకులు తీసుకొని తమలపాకులకు గంధము కుంకుమ పెట్టేసుకొని ఆ తమలపాకుల మీద నేను చేసుకున్న పిండి ప్రమిదలు పెట్టేసుకొని మనము రోజు వెలిగించే దీపం కుందుల కూడా పెట్టేసుకొని కింద కూడా ప్లేట్ పెట్టేసుకొని ఆ ప్లేట్లో కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకున్నానండి. దీపం కుందులలో ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యి వేసుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. దీపం పరబ్రహ్మ స్వరూపం కదా. దీపం వెలిగించుకున్న తర్వాత అక్షంతలు వేసి దీ దీపం ముందట పువ్వు వేసి దీపానికి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా మనము ఎన్ని పూజలు చేసుకున్నా గణపతికి అయితే తప్పనిసరిగా పూజ అనేది చేసుకోవాలి. కాబట్టి గణపతికి పూజ చేసుకున్న తర్వాత ధూపం వేసుకున్న తర్వాత గణపతికి ఇంకా నైవేద్యం పెట్టేసుకొని స్వామివారికి అయితే పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారికి అయితే ఇంకా అభిషేకం అయితే చేస్తున్నానండి. తులసి దళం నీళ్ళతోటి అభిషేకం చేసుకున్న పసుపు నీళ్ళు, తర్వాత గంధం నీళ్ళు, కుంకుమ నీళ్ళతోటి, శుద్ధ నీళ్ళతోటి అభిషేకం చేసుకొని మళ్ళీ స్వామివారిని క్లీన్గా చేసుకొని యథాస్థానంలో పెట్టేసుకొని తులసి దళాలతోటి గోవిందనామాలు చదువుకుంటూ పూజ అయితే బాగా చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, చేసిన నైవేద్యాలు కూడా స్వామివారి దగ్గర పెట్టేసుకొని ధూపం వేసేసుకొని ఇంకా గోవిందనామాలు మంచిగా ప్రశాంతంగా చదువుకున్నానండి. ఇలా పూజ చేసుకున్న చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపో.